ఓటుకు నోటు కేసు ఎందుకు విచారించడం లేదు? నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డి నేడు కూడా అదే స్థానంలో ఉన్నాడు. ఎస్ఐబి చీఫ్ నేటి ఆర్టీసీ ఎండిగా ఉన్నాడు ఎస్ఐబి చీఫ్. నాటి సిపి నేటి టిఎస్పిఎస్ చైర్మన్ గా ఉన్నాడు. వాళ్లను Revanth తన పక్కన పెట్టుకున్నాడు. ఫోన్ ట్యాపింగ్ పై రఘునందన్ రావు కీలక వ్యాఖ్యలు చాలా అద్భుతంగా మాట్లాడి. నేను రఘునందన్ రావు ప్రెస్ మీట్ నిన్న ఒక్కరోజు నేను అప్రిషియేట్ చేస్తాను. ఆయన ఎంత మంచిగా మాట్లాడంటే దొంగ బయట ఉందా, ఏడ ఉంది, ఇగో ఇదేనా, రైట్. చూడు ఒకసారి వినండి, ఇది వినండి మీకు తెలుస్తుంది.
ఈ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి శివధర్ రెడ్డి గారు ఆ రోజు Revanth రెడ్డి గారి టెలిఫోన్ ట్యాప్ అయిన రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరు? ప్రస్తుత ఇంటెలిజెన్స్ చీఫ్ గౌరవనీయులు శివధర్ రెడ్డి గారు 2014, 2015, 2016 వరకు నాకు గుర్తున్నంత వరకు ఆ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరంటే శివధర్ రెడ్డి గారు.
2016 వరకు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరయ్యా? ఇవాళ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి శివధర్ రెడ్డి గారు. మరి అప్పుడు శివధర్ రెడ్డి గారే, ఇప్పుడు శివధర్ రెడ్డి గారే. మరి ఫోన్ ట్యాపింగ్ కేసు మీద నడుస్తూ ఉంది, మరి ఓటుకు నోటు కేసు మీద ఎందుకు నడుస్తలేదు విచారణ అని చెప్పేసి రఘునందన్ రావు అడుగుతా ఉన్నాడు. నిజంగానే 100% మరి అది కూడా జరగాలి కదా. అప్పుడు కూడా ఫోన్ ట్యాప్ అయిందని చెప్పేసి నువ్వు ఆరోపించినావు కదా, నీ పచ్చ కుక్కలన్నీ మొత్తుకున్నాయి కదా ఆ రోజు కూడా, మా చంద్రబాబు ఫోన్ ట్యాప్ అయింది, మా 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 పొడుగు పొడుగు మనిషి ఫోన్ ట్యాప్ అయింది, నాది ట్యాప్ అయింది అని చెప్పేసి నువ్వు కూడా ఒరుగుతావు కదా. నీ ఫోటో ఒకటి ఉంటుంది, మంచిగా ఉంటుంది, నీ ఫోజు, నీ ఎక్స్ప్రెషను, గుండుతో ఉన్న ఫోటో, టీడీపీ కండువా ఉంటుంది మెడల, ఎంత బాగుంటుందో తెలుసా నువ్వు అందులో. ఆహా, మంచి సుందరాంగుడివి, మామూలు సుందరాంగుడివి కాదు నువ్వు.
ఆ రోజు ఎస్ఐబిలో, ఇప్పుడు ప్రభాకర్ రావు గారు కూర్చున్న కుర్చీలో ఆ రోజు ఎస్ఐబిలో కూర్చున్నది ఎవరంటే ప్రస్తుత ఆర్టీసీ ఎండి గౌరవనీయులు సజ్జనార్ గారు. Revanth రెడ్డి గారు ఇవన్నీ ఎందుకు దాచిపెడుతుండ్రు?
అది వీరు ఏమంటా ఉన్నారంటే ఇది చాలా కీలకం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. రఘునందన్ రావు చెప్పింది చాలా కీలకమైనటువంటి విషయం. ఈడ ఇవాళ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ఆయన శివధర్ రెడ్డి. ఆయాల ఎప్పుడు 2016 దాకా శివధర్ రెడ్డే ఉన్నాడు. ఇప్పుడు 2024లో కూడా ఇదే శివధర్ రెడ్డి ఉన్నాడు, ఇదే శివధర్ రెడ్డి ఉన్నాడు. మరి ఎందుకు ఓటుకు నోటు కేసు మీద విచారణ జరుగుతలేదు? ఇదే Revanth రెడ్డి, ఇదే Revanth రెడ్డి RRR అంటాం మనం. ఇదే Revanth రెడ్డి 2016 అప్పుడు ఏదైతే ఓటుకు నోటు కేసులో 70 లక్షలతోటి అడ్డంగా దొరికిపోయి షిప్పకూడు తిన్నాడో ఆ టైంలో ఇదే Revanth రెడ్డి ఏమన్నాడంటే ఇదే శివధర్ రెడ్డి మీద, ఇదే ఇంటెలిజెన్స్ విభాగం మీద ఆరోపణలు చేసి నా ఫోన్ ట్యాప్ అయ్యింది అని. మరి ఎందుకు దాని మీద విచారణ జరుగుతలేదు? దాని మీద కూడా జరగాలి కదా విచారణ. 2016 దాకా ఇదే ఇవాళ నువ్వు ఇవాళ ఎవరైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా పెట్టుకున్నావో ఆయననే ఉన్నాడు కదా అప్పటిదాకా, మరి దాని మీద కూడా విచారణ జరగాలి కదా. ఇంకొకటి రెండవది, ఇవాళ ఏదైతే సిపి, అప్పుడు సిపిగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు ఇవాళ టీఎస్పీఎస్సికి చైర్మన్గా ఉన్నాడు, మన్నటి దాకా డీజీపీగా ఉన్నాడు. ఇది కీలకమైనటువంటి పదం. మన్నటి దాకా డీజీపీగా ఉన్నాడు. ఇంటెలిజెన్స్ చీఫ్కు పైన ఉన్నటువంటి బాస్ ఎవరయ్యా అంటే ఇదే డీజీపీగా మన్నటి దాకా ఉన్నాడు. మరి ఆయన ఎందుకు కేసులకు రావడం లేదు? ఆయన ఎందుకు ఈ కేసులో ఇన్వాల్వ్ కావడం లేదు? మరి అరెస్ట్ చేయాలి కదా ఆయనను కూడా, ఆయన కూడా నోటీసులు ఇవ్వాలి కదా, ఆయన కూడా విచారించాలి కదా. ఇప్పుడు కిందోడు, ఇప్పుడు ఈయన తప్పు చేసిండు అనుకుంటే ఈయన పైన ఎవడు? డీజీపీ. డీజీపీని పిలవాలి కదా విచారణకి. ఎందుకు పిలుస్తలేవు Revanth రెడ్డి? మాజీ డీజీపీ కదా ఈయన, ఇప్పుడు పిలవాలి కదా. ఇంకోటి ఏమన్నాడు, ఆ రోజు ఎస్ఐబికి చీఫ్గా ఉన్నటువంటి సజ్జనారు ఇవాళ ఆర్టీసీ ఎండీగా ఉన్నాడు. మరి సజ్జనారుని పిలవాలి కదా కేసులోకి. పిలిచి విచారణ చేయి, మొత్తం అంతా కేసును పట్టుకరా. 2014 నుంచి 2024 దాకా, 23 దాకా నువ్వు అధికారంలోకి వచ్చిన దాకా ఎవనెవని ఫోన్లు టాప్ అయినాయి, ఎట్లయినాయి, ఏమని అనేది బయట పెట్టు. నిజంగా తెలంగాణ సమాజం కూడా చూస్తుంది. మరి నువ్వు నిజంగా మొగోడు అని నిరూపించుకో, చూస్తుంది, పెట్టు, ఇవన్నీ బయట పెట్టి చూపి, అవన్నీ చెయ్యాలి. కానీ ఎందుకు చేస్తలేవు? ఎందుకంటే ఇవాళ శివధర్ రెడ్డి నీ దగ్గరనే ఉన్నాడు, ఇవాళ మన డీజీపీగా చేసినటువంటి మన మహేందర్ రెడ్డి నీ దగ్గరనే ఉన్నాడు, సజ్జనార్ గారు మీ ప్రభుత్వంలోనే పనిచేస్తా ఉన్నారు. దాంతోపాటు ఇక ఆ రోజు నీకు ఎవరైతే లేనిపోనివన్నీ ఇట్ట కుచ్చి కుచ్చి చెప్పిర్రో Revanth రెడ్డికి, వాళ్ళందరూ ఇలా ఆ రెడ్డి ఆఫీసర్లు మొత్తం మంచి మంచి పొజిషన్లో కూర్చోబెట్టినావు ఇవాళ నువ్వు వాళ్ళందరినీ. సో కాబట్టి ఇవాళ నువ్వేం చేయలేవు దాని గురించి. కానీ నువ్వేం చేయకపోతే ఈ కేసు రేపు హైకోర్టుకో లేదంటే సుప్రీంకోర్టుకో సుమోటాగానో లేకపోతే ఎవడో ఒకడు నాలాంటి వాడు తీటోడు పోయి కేసు వేస్తే ఆ కేసు నీకు తీసుకొని సిబిఐకో అప్పచెప్తే అప్పుడు మొదట చిప్పకూడదు నువ్వే. ఇవాళ నీకు భజన చేస్తున్నటువంటి, నీకు ఇవాళ అంత అనుకూలంగా చేస్తున్నావు అని చెప్తున్నటువంటి శివధర్ రెడ్డి కానీ మహేందర్ రెడ్డి కానీ వీళ్ళే ఫస్ట్ చిప్పకూడదంటే లోపడిపోతారు ఆ కేసులో. అందరూ పోతారు. మరిగా కేసీఆర్ ఒక్కడే ఓడు, అందరూ పోతాడు. నువ్వు చెప్తున్నావు కదా కేసీఆరే మొత్తం ట్యాప్ చేయించిండు, వాళ్ళే చేయించాడని చెప్తా ఉన్నావు కదా. ఒకవేళ అందులో వాస్తవాలంటే ఈ బ్యాచ్ అంతా పోతుంది. అసలు తెలియని విషయం ఏంటంటే ఎస్ఐబి కానీ ఇంటెలిజెన్స్ కానీ చేసేటువంటి పనిని ఇవాళ నువ్వు చాలా అది చేసినావు. ఆ ఇంటెలిజెన్స్ ఇకపైన మంచిగా పనిచేయాలన్నా కానీ ఇకపైన నీ ప్రభుత్వానికి ఏమన్నా ముప్పు వాటిల్లుతుంది అంటే దాన్ని చెప్పాలంటే అది ఆ ఎస్ఐబి ఆ ఇంటెలిజెన్స్ ఇక పనిచేసేటువంటి అవకాశాలు కనపడతలేవు. సో కాబట్టి చాలా కీలకమైనటువంటి అంశం ఇది. ఇలా చాలా ఉన్నాయి తవ్వుకుంటా పోతా ఉంటే ఇంకా చాలా ఉన్నాయి కూడా. అసలు ఇప్పుడు బ్లాక్ ముంబై ఎవరు అనేది దాని మీద చర్చ నడుస్తూ ఉంది, పోలీసు వర్గాల్లోనే బాగా నడుస్తూ ఉంది. ఈ విషయాలు మనకు ఎట్లా తెలుస్తా ఉన్నట్టు చెప్పినా కదా, తెలంగాణ మంచి కోరుతోడు, తెలంగాణ ప్రాంతం మీద ప్రేమున్నోడు 100% ఏ రంగంలోనే ఉంటారు తెలంగాణ బిడ్డలు.
ఇలా నీలాంటి దుర్మార్గులందరూ రాజ్యం వెళ్తూ ఉంటే ఆ బిడ్డలు సైలెంట్గా కడుపులో అన్ని దాచిపెట్టుకుని ఉండలేరు కదా. నాలాంటి వనుకో ఓనుకో ఒకరికి చెప్తా ఉంటారు, వాస్తవాలు బయటకు వస్తూనే ఉంటాయి ఏదో ఒక రూపంలో. కాబట్టి ఎలాంటి అనుమానం లేదు, మీకు తొందరలోనే అద్భుతమైనటువంటి బొమ్మ కనపడబోతా ఉంది. వీళ్ళు వేసినటువంటి డబ్బింగు అది అటు తిరిగి ఇటు తిరిగి సిబిఐ దాకా పోతుంది, అప్పుడు సినిమా కథ వేరే తీరుగా ఉంటుంది అనమాట. సో కాబట్టి రేవంత్ రెడ్డి నువ్వు ఎవరితో గోక్కుంటున్నావు అంటే మంచి ఏమంటారు దాన్ని, కత్తి మంచి మెత్తగా నూరి మా గీసకత్తి ఉంటుంది గౌన్లో, అది తెలుసా? గీసకత్తి అంటే ఎంత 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 మెత్తగా ఉంటుందో అది. గీసకత్తి అంటే ఇట్లా ఇట్లా అంటే నీ అమ్మ చింపేస్తాను అనమాట. సో అలాంటి కత్తితో ఇట్లా గోక్కుంటున్నావు నువ్వు, ఇట్లా అమ్మ సమ్మ ఊది అనుకుంటున్నావు, కానీ వెనకంగా వాడేటువంటి వాతలు, వెనకంగా వచ్చేటువంటి రక్తాలు, కారేటువంటి గీతలు ఇవన్నీ నీకు కనపడతలేవు. ఆ కారే రక్తాలు, పడుతున్నటువంటి గీతలు ఇవేమి నీకు కనపడతలేవు. అది నువ్వు తిరిగి చూసుకునే లోపల మొత్తం అయిపోతుంది సినిమా అంతా, మొత్తం కావాల్సినంత బయటకు వచ్చేస్తుంది. అది నీ కథ. సో కాబట్టి గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, చాలా ఉంది సినిమా. ఈ దీని మీద తెలుసు ముందు, రఘునందన్ రావు మాట్లాడే దాని మీద తేల్చు ముందు, ఎందుకు దీన్ని తీసుకురావడం లేదు, ఎందుకు నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డి ఇవాళ కూడా అదే పొజిషన్లో ఉన్నాడు, నాటి ఎస్ఐబి చీఫ్ నాటి ఆర్టీసీ ఎంపీగా ఉన్నాడు, ఎండీగా ఉన్నాడు, నాటి సిపి నేడు టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఉన్నాడు. ఇక ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది సినిమా. ఇగో అది చదివిన తర్వాత ఈ చదువు 2016 కంటే ముందు చిట్టా తీయొద్దు అని అంటున్నది ఎవరు? ఎవరంటారు? మీకు మీరు అర్థం చేసుకోరు. 2022 కంటే ముందు చిట్టా తీయొద్దని ముట్టుకోవద్దని ఇప్పుడు ప్రభుత్వ పెద్దల కాడుకోయి కాళ్ళ వేల బేరానికి పోతున్నది ఎవరు? దేనికోసం? వీటితో పాటు అసలు ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమకారుల మీద చేసేటువంటి ఫోన్ ట్యాపింగు దాన్ని చిట్టా ముట్టుకోవద్దు మీరు అని చెప్పేసి కాళ్ళు ఎల్లబడుతున్నది ఎవరు? అందరు ఇదే దొంగలు ఉంటారు. ఇప్పుడు ఈ గుంపులో ఉన్న దొంగలే ఉంటారు అందరూ. అప్పుడైనా ఇప్పుడైనా తెలంగాణ రాకముందుకైనా ఈ దొంగలే ఉంటారు. కాబట్టి ఇంకా పెద్ద సినిమా అవుతుంది అప్పుడు. ఇక అప్పుడు గుంజుకుంటూ పోతే ఇక నాటి అధికారులు, పాలకులు, కథ కార్ఖానం చాలా పెద్దగా పోతుంది. సో కాబట్టి ఆందంగా తీసుకురావాలి, తీసుకొస్తే అర్థమవుతుంది.